Hello friends, welcome to my channel. ఈరోజు మీకు మామిడికాయ pappu ఆంధ్ర స్టైలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నానికి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. దానికి నేను ఒక కప్పు పప్పు తీసుకొనేసి ఒకసారి దీన్ని క్లీన్ చేసేసుకున్నాను. తీసే పప్పు కదండి, ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత హాఫ్ కప్పు, ఒక కప్పుకి హాఫ్ కప్పు మామిడికాయ తీసుకున్నాను. తర్వాత స్పైస్ తగినంత మిరపకాయలు, పచ్చిమిరపకాయలే తీసుకుంటానండి, టేస్ట్ బాగుంటుంది. ఒక టమాటో, ఒక ఆనియన్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పసుపు యాడ్ చేశాను. దీనికి తగినంత వాటర్ యాడ్ చేసుకునేసి ఒక టూ విజిల్స్ వచ్చేంతవరకు దీన్ని కుక్ చేసేసుకుందాం. అంతే అండి, ఉడికిపోయింది. బాగా ఉడికిపోతుంది, టూ విజిల్స్ చాలు. దాన్ని స్మాష్ చేసేసుకుందాం. అంతే. ఇప్పుడు దానికి పోపు పెట్టేసుకుందామండి. ఒక టూ స్పూన్స్ వరకు నేను ఆయిల్ తీసుకున్నాను, ఒక స్పూన్ ఆవాలు, తర్వాత ఆనియన్ వేసుకునేసి బాగా ఫ్రై చేసేసుకుందాం. దాంతోపాటు నేను కరివేపాకు కూడా యాడ్ చేశాను. అంతే అండి, ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత మనం ఏది స్మాష్ చేసుకున్నామో ఆ పప్పుని యాడ్ చేసేసుకుందాం. చూడగానే నోరు ఊరిపోతుంది కదండి, యమ్మీగా ఉంది. నాకైతే చాలా ఇష్టం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.